అభయాంజనేయ స్వామి దేవాలయంలో లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఎంతో అద్భుతంగా కొనసాగుతుంది. ఈరోజు అమ్మవారిని కరెన్సీ నోట్లతో అందంగా అలంకరించారు. ఈరోజు పల్లకి సేవ, ఉయ్యాల సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, హారతి తీర్థ ప్రసాదం అనంతరం వచ్చిన భక్తులందరికీ నిర్వాహకులు అల్పాహారం ఏర్పాటు చేశారని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి. ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడతాం ప్రధానాం చంద్రధామవే మంగళానాం జగర్దారౌ వందే వాణి వినాయకో దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖసంపదం శోధం కామధం చైవ దీపజ్యోతి నమోస్తుతే. హస్యోः చంద్రో పుష్పం గృహీత్వా మంగళమంత్రం స్మరణ. ఓం హరిః ఓం మా ఓం సతినేంద్ర విద్రవాः సతినాభోగా విశ్వవేదాः సతినతారక వరిష్టనే సత్యవై దేవైదంజరాయుः సదవేన సర్వవంతి దేవా చిత్రాణి శిఖరాజర సన్ననానాం పుత్రాసో చిత్రమిత్రా భవంతి మానామధ్యాయే విఘదాదివంతాः ఆదిత్యదేవరతమరతిం మాతా పితా విశ్వే వేదాः తిథిः పంచజనాः అతిథిం దేవభూతానాం పృథివీనాం దివాపాటాం. శ్రీ లలితాదేవి తృతీయ శుక్రవాసరే అద్యసు సంధ్యా సమయ పాల్కి సేవ తదోపరంతు సేవ కర్మణస్య స్మరణం చేయండి. నానా నానా గోత్రోద్భవస్య నానా నానా పేరు నామధేయస్య కుటుంబస్య సపరివారస్య కాయిక వాచిక మానసిక సంసారిక నైవేద్యమాన్. ఓం నాభ్యాశీష్ణోద్యోః.
ప్రత్యక్షదీపం దర్శయామి. రాజరాజేశ్వరై నమో నమః. ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం జలం సమర్పయామి. నైవేద్యం నైవేదయామి. నైవేద్యమా. ఓం నాభ్యాసే స్నాద్యోః సుమృతాపద్భ్యాం భూమిర్సా శ్రోత్రా తథా లోకాన్ కల్పయన్న.
రామచంద్ర భగవానికి జై. గత 14 సంవత్సరాలు
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
ప్రత్యక్షదీపం దర్శయామి. రాజరాజేశ్వరై నమో నమః. ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం జలం సమర్పయామి. నైవేద్యం నైవేదయామి. నైవేద్యమా. ఓం నాభ్యాసే స్నాద్యోః సుమృతాపద్భ్యాం భూమిర్సా శ్రోత్రా తథా లోకాన్ కల్పయన్న.
రామచంద్ర భగవానికి జై. గత 14 సంవత్సరాలు
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
పాదయోర్నివర్ణ.
రామ రామ
అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా నీవే కదన్నా.
అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా నీవే కదన్నా.
అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా నీవే కదన్నా.
ఉయ్యాలో.
అల్పాహార కార్యక్రమం ఉంటుందండి. అల్పాహారానికి మరి కార్యకర్తలు కొంచెం చూసుకోవాలండి అక్కడ.
ఇప్పుడు మనకు చక్కటి పాటను అందజేసిన స్వరాజ్ కృష్ణ గత వారం రోజుల క్రితము మొబైల్ ఫోన్ వాడుతూ
ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
సురేంద్ర నిర్ముక్త శస్త్రప్రత్యస్త్రవర్షిణి.
కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతిః.
మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధ సురసైనిక. స్వాహా స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమా.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన.
పులోమజార్చితా వందా మోచనీ బంధురాలక మృడాని మిత్రరూపిణి.
నిత్య తృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి.
మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి.
పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞాన రూపిణి.
మాద్వీపనాలసా మత్తా మాతృకావర్ణరూపిణి.
మహాకై
మూర్తిర్మహాసామ్రాజ్యశాలిని.
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత.
షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా చంద్రనిభా పాలస్తేంద్రధనుప్రభ.
హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపికా.
దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని.
రూపిణి.
ప్రణతాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని.
చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి.
నామపారాయణ ప్రీతానంది విద్యా నటేశ్వరి. ప్రియాలయకరి లజ్జారంభాదివందిత.
భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానలా.
దౌర్భాగ్యతూలవాతూల జరాధ్వాంతార విప్రభ. పర్వతదంబోలి మృత్యుదారుకుటారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన.
అపర్ణా చండికా చండా ముండా సురనిషూదిని.
క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి.
ఈ రోజున గృహ యజమానులుగా దాతలుగా ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా అమ్మవారి ఆరతి తర్వాత ఆశీర్వచనం ఉంటుంది. ఒకసారి వచ్చిన వాళ్ళ పేర్లు కూడా అందరి కూడా చెప్పడం జరుగుతుంది. ముస్పట్ల దేవేందర్ గారు, భాగ్యలక్ష్మి. అలాగే ఈరోజు మనకు అల్పాహార దాతగా ఉన్నటువంటి వెంకటరమణ క్యాండ్రెస్ వారి అల్లుడు కూతురు దుర్గాదేవి. తర్వాత శ్రీ ముస్పట్ల రాజేందర్ మేఘమాల గారు, శ్రీ చెట్ల చంద్రశేఖర్ సుజాత గారు, అలాగే వారి పార్ట్నర్ అయినటువంటి శ్రీ శీల శ్రీనివాసు శృతి గారు, అలాగే శ్రీ రచన గారు గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ వారు కూడా వస్తారన్నారు, వచ్చిందనుకుంటా. అలాగే శ్రీ సుజన గారి పుట్టినరోజు సందర్భంగా, జన్మదిన శుభ సందర్భంగా ఈ రోజున ఆలయానికి పల్లకి సేవకి రూపాయలు 1516 రూపాయలు దాతగా సమర్పించడం జరిగింది. వారికి ఆలయ పక్షాన కృతజ్ఞతలు, వారికి కూడా ఆశీర్వచనం ఉంటుంది. అలాగే ఆలయంలో నిర్వహించు ఫల పంచామృత అభిషేక నిర్వహణ కార్య వారికి కూడా అభిషేకం వారికి కూడా ఆశీర్వచనం ఉంటుంది. వారిలో ఉన్నవారు ఎవరైనా మన కార్యవర్గ సభ్యులు ఆశీర్వచనకు రావచ్చు. మానక సంతోషు పల్లకి సేవ తీసుకోవడం జరిగింది. వారు ఆలయ సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో ఉన్నారు. ఇంకెవరైనా ఉంటే ఆశీర్వచనంకు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అమ్మవారికి సందర్భంగా మల్టీ కలర్ లైట్ మనకి గత సంవత్సరం కూడా అందజేసిండ్రు, ఈ సంవత్సరం కూడా అందజేసినటువంటి మహేశ్వర్ రెడ్డి లావణ్య గారికి కూడా ఆశీర్వచనం ఉంటుంది. స్వర్గీయ రాయంచ ప్రభాకర్ గారి ద్వితీయ వర్ధంతి నేడు అనగా నిన్న 22/8/24 నిన్నటి గురువారం రోజున దాని సందర్భం పురస్కరించుకొని నేటి తరానికి వారి సేవా కార్యక్రమంలో స్ఫూర్తి
సేవ చేసుకున్నాము. మరి అదే ప్రేమతో అదే భక్తితో మరి పూజలు సేవ చేసుకునే అవకాశం మనందరికీ దక్కింది.
ముద్దులొలుకు సుందర రూపిణి,
సుందర రూపిణి తల్లికి,
ముద్దులొలుకు సుందర రూపిణి, ముద్దులమ్మలకు మూలము తమ్మకు, ముద్దులొలుకు మూలము తమ్మకు, ముత్యాల కాంతులు మెరిసే తల్లికి
సుందర రూపిణి. ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలితామాతకు ఉయ్యాల.
లోకాలను ఏలే తల్లికి, ముద్దులొలుకు సుందర రూపిణి,
తల్లికి సుందర రూపిణి,
లోకాలను ఏలే తల్లికి, ముద్దులొలుకు సుందర రూపిణి, ముద్దులమ్మలకు మూలము తమ్మకు, ముద్దులమ్మ.
తల్లికి సుందర రూపిణి.